ముమ్మడివరం ఐపోలవరం కాటిండికోట మండలాల్లో మూడు వందల ఇరవై రెండు కేసుల్లో పట్టుబడ్డ సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయల విలువైన మూడు వేల ఆరు వందల ఏడు లీటర్ల మద్యం బాటిల్లు ఏడు వందల డెబ్బై ఆరు లీటర్ల నాటుసారాను పోలీస్ ఎక్సైజ్ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ధ్వంసం చేశారు ముమ్మడివరంలో జరిగిన కార్యక్రమంలో అమలాపురం డిఎస్పి వైఆర్కే ప్రసాద్ ఎక్సైజ్ ఏఈ ఎస్జి అమర్బా సమక్షంలో అధికారులు ధ్వంసం చేశారు இ காரியமில்ல மும்முடிவரம் சிஐ மோகன் குமார் எக்ஸிஐ கிராந்தி குமார் மும்முடிவரம் ஐ போலவரம் காற்றேனு கொன எஸ்ஐ லூந்தி பா आयस्टीतून हेलपा दा सर मी रुकोडून आणू कोड लेफ्ट आय करू वेट थांब ना ఈరోజు మన అసిస్టెంట్ ఎక్సైజ్ సుప్రెండీ గారు వారి యొక్క ఆధ్వర్యంలో మా ముమ్మిడివరం పోలీస్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ముమ్మడివరం వైపోలవరం కాట్రేనకొన్న పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి మూడు వందల ఇరవై రెండు కేసుల్లో కేసులు అంటే క్రిమినల్ కేసు మూడు వందల ఇరవై రెండు కేసుల్లో గత నాలుగు మూడు సంవత్సరాలుగా సీజ్ చేయబడినటువంటి ఎన్డీపీఎలు ల లిక్కర్ కానీ డిపిఎల్ లెక్కర్ కానీ ఐడి ఆరకను కానీ ఈరోజు మేము ఎక్సైజ్ కమిషనర్ గారి ఆదేశాలను తీసుకున్న అనంతరం ఈరోజు ఏఎస్ గారి ఆధ్వర్యంలో ఈ డిస్ట్రక్షన్ కార్యక్రమాన్ని ఇక్కడ మనం ఉమ్మడివరం బైపాస్ రోడ్లో ఈరోజు చేపట్టాము మొత్తం టోటల్గా ఈరోజు మేము డిస్ట్రక్షన్ చేస్తున్నటువంటి టోటల్గా లెటర్స్లో చూసుకుంటే లిక్కరు ఎన్డీపీఎల్ కానీ అది డిపిఎల్ కానీ టోటల్గా మూడు వేల ఆరు వందల ఏడు లీటర్లు మూడు వేల ఆరు వందల ఏడు లీటర్ల డిపిఎల్ అండ్ ఎన్డిపిఎల్ ఆ లిక్కర్ని మేము ఈరోజు డిస్ట్రక్షన్ చేయడం జరిగింది అలాగే ఐడిఆర్ కూడా ఏడు వందల డెబ్బై ఐదు లీటర్లు ఏడు వందల డెబ్బై ఐదు లీటర్ల ఐడి కూడా ఈరోజు డిస్ట్రక్షన్ చేయడం జరిగింది మేము చాలా కాలంగా ఈ మూడు సంవత్సరాలు గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ ఈ డిస్ట్రక్షన్ కార్యక్రమం జరగకపోవడం వలన ఈ సీజ్ చేపట్టేటువంటి ఐడి లిక్కర్ కానీ డిపిఎల్ కానీ ఎన్డిపిఎల్ కానీ ఈ సీజ్డ్ బాటిల్స్తో మాకు పోలీస్ స్టేషన్లన్నీ లాకప్లన్నీ నిండిపోయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కొనసాగినాయి మా గౌరవ సూపర్ పోలీస్ శ్రీ కృష్ణారావు ఐపీఎస్ సార్ యొక్క అది ఆదేశాల మేరకు దీన్ని ఒక మంచి యుద్ధ కార్యక్రమంలాగా లాగా చేపట్టి యుద్ధ ప్రాతిపదికన మేము ఈ ఆదేశాలని మేము ఎక్సైజ్ కమిషనర్ ద్వారా మేము తీసుకుని ఈరోజు డిస్ట్రక్షన్ కార్యక్రమాన్ని చేపట్టాము మొత్తం మా దగ్గర పోలీస్ స్టేషన్లన్నీ ఖాళీ చేసి ఈరోజు మొత్తం ఎంటైర్ ఈ సీజ్డ్ ఐడి లెక్కరు డిపిఎల్ ఎన్డిపిఎల్ని స్వాధీనంగా డిస్ట్రక్షన్ చేయటం జరిగింది ఇది విధంగా ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడు లెక్క పెట్టి చెప్పలేను కానీ సుమారుగా పాతి లక్షల దాకా ఖచ్చితంగా మినిమం ఉంటుంది మా అంచనా ఎందుకంటే ఇవి డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉంటాయి సో ఈ కారణం చేత డిఫరెంట్ డిఫరెంట్ సో ఉంటుంది కాబట్టి పాతి లక్షల దాకా ఉంటుంది ఈరోజు ఈ సందర్భంగా మేము ఈరోజు నాటి కార్యక్రమాన్ని మేము చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించాము మూడు మండలాలు ముమ్మడి వరము అయిపోలవరము కాట్రేణి ఈ మూడు పోలీసులకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లు సంబంధించి ఎక్సైజ్ కాదు పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి ఈ సీజ్డ్ లిక్ ఈ ఈరోజు మనం ధ్వంసం చేయడం జరిగింది బాగా ఉండేది అప్పుడు మనకి గత ప్రభుత్వం అప్పుడు ఏంటంటే చాలా బ్రాండ్స్ దొరికేవి కాదు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మనకి యానం వైపు పరిగెత్తేవారు అందరూను ఇప్పుడు అంత అట్లాంటి పరిగెత్తడం అనేది ఏం లేదు ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మంచి బ్రాండ్స్ దొరుకుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఆ రకమైన ఇదేం లేదు ఆ యావలేదు ఎవరికి ప్రజలకు మనం చేసిన కూడా గత ప్రభుత్వం పాతవే ఇవన్నీ ఇప్పుడు మనకు అందుకనే ఇటీవల కాలంలో మీకు పెద్ద ఎన్డీపీఎల్లు అంత విపరీతమైన కేసు కూడా మాకేం దొరకట్లేదు ఎందుకంటే డిమాండ్ లేదు కాబట్టి ఇక్కడ అమ్మేవాళ్ళు కూడా తక్కువ ఉన్నారు